హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. గురువారం ఏప్రిల్ 24, 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. ముఖ్యంగా మేషరాశి విషయానికి వస్తే మీ సరదా స్వభావం ఇతరులను కూడా సంతోషంగా ఉంచుతుంది. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వల్ల ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ కుటుంబంతో కొంత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి. అది మీకు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వలన మీకు మంచి ఆలోచనలు, పథకాలు వస్తాయి. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు అవుతుంది. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లేనని మీరు అనుకుంటున్నారా? అయితే అది నిజమా కాదా అనేది ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మంచి కుటుంబ సంబంధాలను నిర్మించడానికి ఉపాధ్యాయులకు లేదా సాధువులకు పసుపు లేదా కుంకుమ రంగు దుస్తులను ఇవ్వండి. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేదంటే వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు అవుతుంది. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి ఇది అనుకూలమైన రోజు. మీరు మంచిగా డెవలప్ అవ్వడంతో మీ ప్రేమకైన జీవితం మెరుగైన మలుపు తీసుకుంటుంది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు ఈరోజు ఉంటారు. మీరు ఖాళీ సమయంలో పుస్తక పఠనం చేస్తారు. అయినప్పటికీ మీరు కుటుంబ సభ్యులు మిమ్మల్ని తరచుగా మీకు భంగం కలిగిస్తారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు గాని నీలం గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధి కోసం పండితులు, మేధావులు, జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే బయట కార్యక్రమాలు ఈరోజు మీకు అలసటను, ఒత్తిడిని కలిగిస్తాయి. ఈ రోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. మీ విచ్చలవిడి ఖర్చుదారితనం, జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. సో కనుక ఈరోజు బాగా పొద్దుపోయే వరకు తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానుకోవాలి. రొమాన్స్కి మంచి రోజు అవుతుంది. ఆఫీస్లో మీ మంచి మూడ్ కొనసాగాలంటే మీకు మంచి మనసు ఉండాలి. కొత్త సంబంధాలను మీరు ఏర్పరచుకోవాలి. అవి మీకు భవిష్యత్తులో అవకాశాలను మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడతాయి. ఎంత తీరిక లేని పనులున్నప్పటికీ మీరు కనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటారు. ఇది మీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది.
ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు చక్కని ముచ్చట్లలో మునిగి తేలుతారు. మీరు పరస్పరం ఎంతగా ప్రేమించుకుంటున్నారనేది ఈ రోజు తెలుసుకుంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక లేదా చంద్రికా రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం 7 రకాల తృణధాన్యాలు పక్షులకు పెట్టండి. అద్భుతమైన ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంపద, ఉద్యోగం పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ధ్యానం, యోగా, ఆధ్యాత్మికత శరీరంగా ప్రయోజనం ఉంటుంది. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరిచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి. ఈ రోజు ఆఫీసులో మీరు చేయబోయే పని ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూరుస్తుంది. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుంది. బహుకాలంగా ఎదురు చూస్తుంటే మీకు తప్పక రిలీఫ్ దొరుకుతుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో చక్కగా సమయం గడుపుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు గాని పసను రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం పసుపు రంగు గాజు సీసాలో నిల్వ చేసిన నీటిని సూర్యకాంతిలో ఉంచండి. వాటిని మీరు తాగండి. ఇలా చేయడం వల్ల కుటుంబ జీవితంలో సంతృప్తి కోసం ఆ నీటిని తాగితే అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు రిలాక్స్ అవ్వాలి. సన్నిహిత స్నేహితులు, మీ కుటుంబ సభ్యుల మధ్యన సంతోషాన్ని వెతుక్కోవాలి. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం. ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంటుంది. ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. మీరు శరీరాన్ని ఉత్తేజంగా, దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజులలాగే మీరు వాటిని అమలు చేయడంలో విఫలం చెందుతారు. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శను ఈరోజు మీరు బాగా అనుభూతి చెందుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు గాని నీలం రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆవు దానం చేయండి. మీ ఆరోగ్యం బాగుంటుంది. అది సాధ్యం కాకపోతే ఆలయం లేదా సన్యాసుల వద్ద ఆవుకు ఖర్చయ్యే సమానమైన మొత్తాన్ని దానం చేయండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి విషయానికి వస్తే ఒక యోగి వంటి వ్యక్తి నుండి దైవిక జ్ఞానాన్ని పొందడం వలన ప్రశాంతతను, హాయిని పొందగలుగుతారు. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు వస్తాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి. మంచి లాభాలను ప్రామాణికంగా చేస్తాయి. ఒక హాస్య చరిత మీకు మంచి బలం. ఈరోజు పడక గదిలో మీరు మీ జీవిత భాగస్వామి గాయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త మృదువుగా ప్రవర్తించుకోండి. ఈరోజు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక లేదా చంద్రికా రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మృదువైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు బూట్లు అనేది దానం చేయండి. ఈరోజు సంపద, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి తథ్యం. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి, ఇది మీకు కలిసి వస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ, జాగ్రత్త. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ, జాగ్రత్త అవసరం. మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి. పెండింగ్లో ఉన్న ప్రపోజల్లు అమలు జరుగుతాయి. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకంటే వారితో సమయాన్ని గడపలేకపోవడం వల్ల కోపం వస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలని గాయపరుస్తుంది. దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతూనే ఉంటారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు గాని నీలం రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సంతోషం పొందడానికి ఏదైనా హనుమాన్ ఆలయంలో ఒక ఎర్రటి చల్లని అలాగే 27 పప్పు ధాన్యాలు, ఎర్ర అలాగే 5 ఎర్ర పుష్పాలు ఎవరికైనా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మిత్రులతో గడిపే సాయంత్రాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినటం, మత్తు కలిగించే హార్డ్ డ్రింకులను తీసుకోవడం అనేది మంచిది కాదు. జాగ్రత్త వహించండి. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు బాగా కలిసి వస్తుంది. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం కూడా ఉంటుంది కనుక చెప్పడం మానండి. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఒక స్నేహితుని విలువ, సపోర్ట్ మీకు వృత్తిపరమైన విషయాలలో సహాయం ఉంటుంది. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ గాని బంగారం రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మాంసాహారాన్ని తినకండి. ఇలా తినకపోవడం వల్ల ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు. ఆరోగ్యం, కుటుంబంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీరు ప్రేమించిన వ్యక్తిలో మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచే అవకాశం ఉంటుంది. కనుక మీరు గ్రహించవలసింది ఏంటంటే ఎవరిని అగౌరవపరచడం, బంధాన్ని ఇష్టం వచ్చినట్లుగా మీరు మాట్లాడడం మంచిది కాదు. ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసొస్తుంది. వాదనలు, తగువులు అనవసరంగా ఇతరుల్లో తప్పులెంచడం మానండి. ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహా ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. అనుకోని ఒక ఎదురు చూడటం వల్ల ముఖ్యమైన ఆహ్వానం అందుకుంటారు. మీ తాలూకు ఈరోజు ప్లాన్ మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంటు పనిటం వల్ల డిస్టర్బ్ అవుతుంది, కానీ అది మంచికే జరుగుతుందనేది చివరికి మీరు గ్రహిస్తారు. ఈరోజు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు, తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం రాత్రిపూట పక్క పక్కనే ఉన్న ఒక రాగి పాత్రలో నీటిని తాగండి. మరుసటి రోజు ఉదయం ఈ నీటిని చెట్టులో పోయడానికి ప్రయత్నించండి. సో నీటిని ఉంచండి రాత్రిపూట. సో ఆ తర్వాత పొద్దున్నే లేచి చెట్టు మొలల్లో పోస్తే మంచిది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయం మాత్రం పర్వాలేదు. ఇక మకర రాశి విషయానికి వస్తే ధ్యానం, యోగా, ఆధ్యాత్మికత శారీరకంగా ప్రయోజనంగా ఉంటుంది. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం. ఒకవైపు ఆకర్షణ, ఇంకొక వైపు వినాశకారిగా రుజువు అవుతుంది. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచడానికి ఇది మంచి రోజు. ఈ రోజు తొందరగా ఆఫీస్కి వచ్చి తొందరగా ఇంటికి వెళ్ళాలనుకుంటారు. ఇంటికి చేరుకొని కుటుంబంతో కలిసి సినిమా చూడటం లేదా పార్కుకు వెళ్ళటం చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ రంగు బూట్లు ధరించండి. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం చాలా బాగుంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మిమ్మల్ని ఒకరు బలి పశువును చేయటానికి ప్రయత్నిస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఒత్తిడి, ఆందోళనలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇంటి పనులకు సంబంధించిన వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం ఇది. మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు అవుతుంది. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ నిర్ణయాలు ముగింపుకొచ్చి కొత్త వెంచర్లకు ప్లాన్ ముందుకు వెళ్తుంది. ఈరోజు మీరు మీ మేధకు పదును పెడతారు. చదరంగం అలాగే కొన్ని పజిల్స్ ఆడతారు. సో మీ జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందంగా ఉంటే ఈ రోజు మరింత ఆనందంగా ఉంటుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు లేదా తత్సమ రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినికిడి లేదా మాట్లాడు ధోరణిలో బలహీనమైన వ్యక్తుల కోసం సహాయపడే విధంగా ఏవైనా ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది.
ఇక మీనరాశి విషయానికి వస్తే మీలో ప్రకృతి చెప్పుకోతగినంత విశ్వాసాన్ని, తెలివిని నింపుతుంది. కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించండి. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వలన ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. ప్రేమలోని బాధను మీరు అనుభవించవచ్చు. ఆఫీస్లో పని విషయంలో మీతో నిత్యం కీచులాడే వ్యక్తి ఈ రోజు మీతో చక్కగా మాట్లాడతారు. ఈ రోజు మీకు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంతో మీతో గొడవ పడే అవకాశం ఉంటుంది. కానీ ప్రేమ అలాగే సహానుభూతి వల్ల చివరికంతా సద్దుమణుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు కాషాయం కానీ పసుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం లక్ష్మీ చాలీసా ప్రార్థన చేయండి. ఇలా చేయడం వల్ల మీ భాగస్వామి మధ్య పరస్పర అవగాహన, విశ్వసనీయత ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి గురువారం ఏప్రిల్ 24 2025 రాశి ఫలాలు. సో నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.